అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ పగిలిన కాళ్ళు, రచయిత వినోద్ కుమార్ మొక్కా గారు. ఇక కథలోకి వెళితే, మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు ప్రతి నెల చివరి రోజులాగానే రఘు ఆ రోజు కూడా తన శాలరీ కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రతి రెండు నిమిషాలకి ఒకసారి తన ఫోన్ చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఒకసారి ఫోన్ వైబ్రేట్ అయ్యింది. శాలరీ మెసేజ్ అనుకొని ఆత్రంగా ఫోన్ వైపు చూశాడు. కానీ వచ్చింది మెసేజ్ కాదు, వాళ్ళ నాన్న దగ్గర నుంచి కాల్. కానీ రఘు ఆ కాల్ ఎత్తకుండా సైలెంట్లో పెట్టి మళ్ళీ తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మరలా ఫోన్ వైబ్రేట్ అయ్యింది. ఈసారి కూడా మళ్ళీ వాళ్ళ నాన్న ఫోన్ నుంచే కాల్ వస్తోంది. రఘు మళ్ళీ కూడా కాల్ ఎత్తకుండా సైలెంట్లో పెట్టి తన పని తాను చేసుకుంటూ, ఎందుకు ఈయన ఇన్నిసార్లు చేస్తున్నాడు, శాలరీ ఇంకా పడలేదు కదా, పడంగానే నేనే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను కదా అని మనసులో విసుగ్గా అనుకుంటూ ఉండగా ఈసారి మరలా ఫోన్ వైబ్రేట్ అవుతుంది. ఈసారి మాత్రం వచ్చింది నాన్న దగ్గర నుంచి కాల్ కాదు, తాను ఎదురు చూస్తున్న శాలరీ. తన అకౌంట్లో ఒక లక్ష పదివేల రూపాయలు పడినట్టు బ్యాంకు నుంచి మెసేజ్ వస్తుంది. అది చూసిన రఘు ప్రతి నెల లాగానే ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఆ ఆనందంలో ఉండగానే మళ్ళీ వాళ్ళ నాన్న నుంచి కాల్ వస్తుంది. కోపంగా ఆ కాల్ కట్ చేసి తిరిగి వాళ్ళ అమ్మ ఫోన్కి కాల్ చేస్తాడు. వాళ్ళమ్మ ఫోన్ ఎత్తి ఎత్తంగానే రఘు, ఎందుకుమా ఆయన ఊరికే ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడే జీతం పడింది, ఇంటిలోనూ ఆయన చేసిన అప్పులకి నా అవసరాలకు పోను మిగిలింది రేపు ఆయన అకౌంట్లో వేస్తాను కదా, ఈలోపే ఊరకే ఫోన్ చేయాలా, థూ ఒట్టి డబ్బు మనిషి యాడున్నాడో అని టక్కున ఫోన్ పెట్టేసి ఆఫీస్ క్యాంటీన్కు వెళ్ళి ఒక అరటిపండు జ్యూస్ తీసుకొని కుర్చీలో కూర్చొని కోపం తగ్గించుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ అమ్మ ఫోన్కి కాల్ చేశాడు. ఈసారి కూడా వాళ్ళ అమ్మ ఫోన్ ఎత్తి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. రఘు ఇటువైపు నుంచి, హలో హలో అమ్మా, ఏంటి మాట్లాడవు, అన్ని ఖర్చులు నా అవసరాలకి పోను ఇంకా నలభై వేలు మిగులుతాయి, అందులో బాబు అకౌంట్లో ముప్పై వేలు వేసి మిగిలినవి నాతో ఉంచుకుంటా, మన ఊరు రాములవారి తిరణాల వస్తుంది కదా, వచ్చే నెల నీకు చీర తెస్తా, ఏ రంగు చీర కావాలి చెప్పు. వద్దులే నువ్వు చెప్పొద్దు, నేనేగా ప్రతిసారీ తెచ్చేది, నేను ఏం రంగు తెచ్చినా నీకు నచ్చుతుంది, కానీ ఇంకా ఏంటమ్మా సంగతులు, అక్క ఫోన్ చేసిందా అని రఘు ఎంత మాట్లాడినా అటువైపు నుంచి ఎటువంటి సమాధానం ఉండదు.
రఘు హలో అమ్మా అమ్మా అంటూ ఉండగా అవతలి నుంచి వాళ్ళ అమ్మ ఇలా మాట్లాడుతుంది. నాకొక తెల్ల చీర, మీ నాన్నకి ఒక పూలమాల తీసుకొనిరా, బంతిమాల తీసుకో, గులాబీ మాల వద్దు, పూలకి ఉండే ముళ్ళు గుచ్చుకుంటాయి అని బోరున ఏడుస్తూ, బండెడు కష్టం చేసే మనిషి చిన్న ములక ముళ్ళుకి కూడా భయపడతాడు, రేపొద్దున ఆ ముళ్ళకట్టెలపైన మంటల్లో ఎలా బతుకుతాడో అని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా వింటున్న రఘుకి ఏమీ అర్థం కాక సైలెంట్గా నిల్చొని ఉంటాడు. ఇంతలో అవతలి నుంచి రఘు మేనమామ రామయ్య ఫోన్ తీసుకొని, అల్లుడు ఆఫీస్కి ఒక రెండు వారాలు సెలవు పెట్టి ఈరోజు నైట్ బస్ ఎక్కి ఊరికి రారా అని రఘు మాట్లాడబోయే లోపు ఫోన్ పెట్టేస్తాడు. రఘుకి ఇప్పటి వరకు తాను విన్నది నిజమేనా లేక నా భ్రమ అన్నంతగా ఏమీ అర్థం కాక కాసేపు అలాగే నిల్చొని కాసేపటి తర్వాత క్యాంటీన్లో ఎవరిదో ఫోన్ రింగు అవగానే ఆ శబ్దానికి తేరుకొని టైం చూసుకుంటాడు. అప్పటికే రాత్రి ఎనిమిది గంటలైంది. వెంటనే బస్టాండుకి బయలుదేరాడు. రఘు వెళ్ళేసరికి తాను ఎక్కాల్సిన బస్సు సిద్ధంగా ఉంటుంది. ఎక్కి సీట్లో కూర్చున్న రఘుకి మా బాబుకి ఏమైందో, అసలు ఇంటి దగ్గర ఏం జరిగిందో అని ఆలోచిస్తూ ఏవో జ్ఞాపకాలలోకి జారుకుంటాడు. అయినా ఆ జ్ఞాపకాలలో వాళ్ళ బాబుకి సంబంధించి కనీసం ఒక్కటంటే ఒక్క జ్ఞాపకం కూడా ఉండదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రఘుకి వాళ్ళ నాన్నతో ఉన్న సంబంధం అంతంత మాత్రమే. ఎందుకో తెలియదు రఘుకి. అన్నీ ఇచ్చిన వాళ్ళ బాబు తండ్రి ప్రేమను మాత్రం ఇవ్వలేకపోయాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే రఘు వాళ్ళ ఊరి పొలిమేరల్లోకి బస్సు వస్తుంది. పొలిమేర దాటుకొని వచ్చేటప్పుడు దారి పక్కనే ఉత్తరాన ఉన్న శ్మశానంలో ఎవరినో దహనం చేయడానికన్నట్లు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు దాటినా ఏనాడు కూడా అటువైపు చూడలేదు. కానీ ఈరోజు రఘుకి తెలియకుండానే కళ్ళు అటువైపు చూశాయి. అలా తానెందుకు చూశానో తనకే అర్థం కాక ఏంటో అని ఆలోచిస్తూ బస్సు దిగి ఇంటి ముందుకి వస్తాడు. బస్సు దిగిన రఘుకి అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాలేదు. వాళ్ళ ఇంటి ముందు ఒక టెంటు వేసి ఉంది. ఇంటి నిండా జనాలు గుమికూడి ఉన్నారు. అందరి కళ్ళు ఎర్రగా మారాయి. పక్కనే నలుగురు ఎండు తాటాకులతో మంటేసి ఎప్పుడో తాను చూసిన తోలు తప్పెట్లకు సెగ కాస్తున్నారు. ఇంకో ఇద్దరు ఏదో రెండు ఎదురు బొంగులతో దానిపైన వరిగడ్డి వేసి తాళ్లతో కడుతున్నారు. ఇదంతా కూడా రఘుకి కొత్తగా ఒకింత భయంగా అనిపించింది.
రఘుని చూడగానే అక్కడే ఉన్న వాళ్ళ బంధువులు, ఊరి వాళ్ళు ఒక్కసారిగా రఘుని పట్టుకొని పెద్దగా ఏడుస్తూ పంచలో ఉన్న బాడీ ఫ్రీజర్ దగ్గరకు తీసుకొని వెళ్తారు. దానిపైన అన్ని పూలమాలలతో కప్పి ఉంటారు. అన్నీ కూడా బంతిపూల మాలలే. ఆ మాలలు పక్కకు జరిపి చూసిన రఘుకి నోట మాట రాలేదు, కంటిలో నుంచి నీళ్లు రాలేదు. అలా నిశ్చలంగా నిలబడిపోయాడు. అంతలో రఘు వాళ్ళ మేనమామ వచ్చి రఘు చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొని పోతాడు. అక్కడ ఎదురుగా వాళ్ళ నాన్న ఫోటో దగ్గర వాళ్ళ అమ్మ స్పృహ లేకుండా పడుకొని ఉంటుంది. ఆ ఫోటో రఘు వాళ్ళ బాబు వయసులో ఉన్నప్పుడు ఫోటో. చూడటానికి పెళ్ళైన కొత్తల్లో ఒకటో రెండో సంవత్సరాలకి దిగిన ఫోటోలాగా ఉంటుంది. రఘు వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని అమ్మా అమ్మా అని చేతితో తట్టి పిలుస్తాడు. ఆ స్పర్శకు ఆ పిలుపుకు స్పృహలోకి వచ్చిన ఆమె రఘుని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. రఘు కూడా ఏడుస్తూ వాళ్ళ అమ్మకి ఓదార్చడానికి ఇలా అంటాడు. ఎప్పుడూ తాగిన మైకంలోనే ఉండేవాడు కదమ్మా, తాగి తాగి ఎక్కడ మంచాన పడి నిన్ను ఇబ్బంది పెడతాడో అని అనుకున్నాను. పోనీలే, ఇలా ఏ బాధ లేకుండా ప్రశాంతంగా వెళ్ళాడు. నువ్వేమీ భయపడకమ్మా, నీకు నేనున్నాను. నిన్ను కూడా నాతో పాటు హైదరాబాదు తీసుకొని వెళ్తా. ఈ మధ్య నాకు జీతం కూడా బాగా పెంచారు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే రఘు చెంప చెల్లుమంటుంది. రఘు తేరుకునే లోపే వాడి కాలరు పట్టుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గరకు తీసుకొని పోతుంది. అక్కడకు వచ్చిన వాళ్ళందరూ ఏం జరుగుతుందో తెలియక ఇదంతా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వాళ్ళ అమ్మ రఘు మేనమామైన రాఘవయ్యతో, చూసావా ఈడు ఎంత మాట అన్నాడో, పోతే పోనీలే అంతా మన మంచికి అంటున్నాడు. ఏరా రోజు తాగిన మైకంలో ఉండేవాడా? అసలు ఆయన ఎందుకు తాగేవాడో నీకు తెలుసట్రా? అసలు నువ్వు ఎప్పుడైనా ఆయన పక్కన కూర్చొని ప్రేమగా మాట్లాడావా? చదువుకునే రోజుల్లో డబ్బులు అవసరమైతేనే ఆయన నీకు గుర్తొచ్చేవాడు. కానీ ఆయన అసలు నిన్ను ఎప్పుడూ మర్చిపోలేదు. నువ్వు సంపాదించడం మొదలుపెట్టాక అసలు ఆయన నీ కళ్ళకు కూడా కానరాలేదు. కానీ ఇప్పుడు నువ్వు పోనీలే పోయాడు అంతా మంచికే అంటావా? అవునురా, ఆయన తాగేవాడు ఎందుకో తెలుసా? పొద్దున్నే లేస్తాం, ఆ జీవాల ఎంబడి ఆ కొండల్లో తిరిగి తిరిగి ఒళ్ళు పులిసిపోయి ఏదో ఆ నొప్పుల నుంచి బయటపడేదానికి తాగేవాడు. ఆయనంటే ఎందుకురా నీకు పడదు? చిన్నప్పుడు నీతో ఉండలేదనా? అందరి నాన్నల్లా నిన్ను ఎత్తుకొని తిప్పలేదనా? లేకుంటే ఎప్పుడూ నీతో కఠినంగా ఉండేవాడనా? ఒరే ఒరే, ఆయన అలా ఉండబట్టేరా నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు. పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ఎవరూ కావాలని నెలలు సంవత్సరాలు తరబడి ఇంటికి ఊరికి దూరంగా ఉండిపోరురా. ఇక్కడ జీవాలకి తినడానికి గడ్డి నీళ్లు లేకపోతే ఎక్కడో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండే అడవికి మందికి పోయేవాళ్ళురా. అక్కడ అడవి దోమలు కుట్టి జరాలొస్తే ఆ బాధ పడుతూనే వాటిని కాసేవాడు. ఎవడి కోసం రా? మీ తాత మీ నాన్నకి తొంభై సెంట్లు పొలం ఇస్తే అది ఇప్పుడు నాలుగు ఎకరాలయ్యింది. ఎలా అయ్యింది? ఊరికనే కాలేదురా. మీ నాన్నలాగా నువ్వు కష్టపడకూడదు, నలుగురిలో నువ్వు గౌరవంగా బతకాలని తాను బతికినంతకాలం చస్తూ బతుకుతూ కష్టపడ్డాడురా. నీలాంటి కొడుకులకి తండ్రుల చొక్కా జేబులు మాత్రమే కనిపిస్తాయిరా. ఆ జేబు ఎత్తుగా ఉన్నా లేకున్నా మీ జేబులు నింపేవాళ్లేరా తండ్రులు. లోపలున్న ఫోటో చూసావా? అది నువ్వు పుట్టినరోజు ఆయనకి కలిగిన ఆనందం ఎప్పుడూ అలాగే ఉండాలని ఆ రోజు వెళ్ళి తీయించుకున్నాడు. అది మొదలు ఆ తర్వాత నీ భవిష్యత్తు కోసం పడే కష్టంలో ఆనందం ఫోటోలో తప్ప ఆయన ముఖంలో లేదు. అసలు ఎప్పుడైనా ఆయన పాదాలు చూశావంట్రా అని రఘుని గట్టిగా నెట్టి తాను ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. రఘు వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర నిలబడి ఆ పాదాలను అలా చేతితో తాకుతాడు. అప్పుడు అప్పుడు రఘుకే కాదు, రఘు లాంటి ఎందరో కొడుకులకి మీ పాదాలు కందకుండా పెంచడానికి ప్రతి తండ్రి పాదాలు ఎంతలా పగిలి నెత్తురోడుతుంటాయో ఆ క్షణం తెలుస్తుంది. తండ్రి జేబుని కాకుండా తండ్రి కష్టాన్ని గుర్తెరిగి నడుచుకునే కొడుకులకి ఈ కథ అంకితం. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇప్పుడు మరలా మరొక చిన్న కథ విందాము. కథ పేరు అమ్మకి ఇల్లు. రచయిత వెంపరాల దుర్గాప్రసాద్ గారు. ఇక కథలోకి వెళితే, అమ్మ రమ్మంది అని కృష్ణ కిరణ్లు రామాపురం వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి ఎందుకు రమ్మందో అడిగితే నవ్వి ఊరుకుంటోంది తల్లి. రోజూ సాయంత్రం బయటికి వెళ్ళి వస్తోంది. మూడు రోజులు గడిచాయి. రేపు సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నారు వాళ్ళు. అన్నదమ్ములు చాలా అభిమానంగా ఉంటారు. ఆ రోజు కూడా అమ్మ పడుతున్న కష్టం మరోసారి వాళ్ళిద్దరిలో చర్చకి వచ్చింది. వాళ్ళ భార్యల ఇష్టానికి వ్యతిరేకంగా అయినా తల్లికి ఆ ఊర్లో ఒక ఇల్లు కట్టించాలని అనుకున్నారు. ఆ పూరింట్లో అమ్మ ఉండడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఆ రోజు ఉదయాన్నే రాజేశ్వరి పిల్లల్ని పిలిచి, మరో రెండు రోజులు ఉండాలిరా, కరణం గారు శుభవార్త తీసుకువచ్చారు, కోర్టు తీర్పు వచ్చింది, మనకు న్యాయం జరిగిందట, మన పొలం మనకు వస్తోంది అంది. పిల్లలిద్దరూ చాలా సంతోషించారు. సెలవు పొడిగించారు. అమ్మకి ఇల్లు కట్టడానికి ఆ పొలం అమ్మేస్తే సరిపోతుంది అని వాళ్ళల్లో వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ భార్యలు హైదరాబాదు నుండి డబ్బు తెచ్చి ఆ పల్లెటూరులో ఇల్లు కట్టడం అంటే ఇష్టపడటం లేదు. అసలు రాజేశ్వరికి వాళ్ళు ఆ పల్లెటూరులో ఎందుకు ఇల్లు కట్టాలి అనుకుంటున్నారో తెలియాలి అంటే రాజేశ్వరి కథ పూర్తిగా తెలియాలి. రాజేశ్వరికి చిన్న వయసులోనే పెళ్ళైపోయింది. భర్త రామారావు కూలికి వెళ్ళేవాడు. వాళ్ళు ఉండేది పూరి గుడిసెలోనే. భర్త పేరు మీద ఒక ఎకరం పొలం ఉన్నా అది దాయాదుల గొడవల్లో ఉండటంతో సేద్యం కూడా లేదు. అయినా పుట్టిన ఊరు మీద మమకారంతో ఊరు దాటి వెళ్ళలేదు. ఉన్న పూరిల్లే వాళ్ళకి స్వర్గసీమ. రాజేశ్వరి తెలివైనది. భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ ఖాళీ సమయాలలో పొలం పనులకి వెళ్ళేది. అలాగే బుట్టలు అల్లడం, మిషన్ కుట్టడం లాంటి చిన్న పనులు చేస్తూ ఏదో విధంగా తాను సంపాదించేది. పెరట్లో కూరలు పండించుకుంటూ ఉన్నంతలో సంసారం జాగ్రత్తగా నడుపుకునేవారు. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్నంలో పిల్లలు చదువుకున్నారు. అమ్మా నాన్నల క్రమశిక్షణలో పిల్లలు కూడా బాగానే చదువుకున్నారు. కృష్ణకి పదమూడేండ్లు, కిరణ్కి పన్నెండేండ్ల వయసు వచ్చింది. ఆ ఏడాది పొలం గొడవ కోర్టులో తేలింది అని, తమ కష్టాలు తీరిపోతాయి అని అన్నాడు రామారావు. అయితే కోర్టు తీర్పు అమలు కాలేదు. కారణం, ప్రత్యర్థులు అప్పీల్కి వెళ్లారు. పట్నంలో కోర్టుకి వెళ్ళి వస్తున్న రామారావుని లారీ గుద్దేసింది. అక్కడికక్కడే చనిపోయాడు. భర్త మరణం వలన కుటుంబానికి ఆదాయం లేకుండా పోయింది. గుండె ధైర్యంతో సమస్యలని ఎదుర్కొంది రాజేశ్వరి. పొలం పనులకి వెళ్ళి కాయకష్టం చేసి కుటుంబాన్ని చూసుకుంది. పిల్లలిద్దరినీ పట్నంలో సాంఘిక సంక్షేమ హాస్టల్లో చేర్పించి చదివించింది. కష్టపడి చదివిన కృష్ణ, కిరణ్లు బ్యాంకులో ఒకేసారి ఉద్యోగం సంపాదించారు. కృష్ణకి ఉద్యోగం హైదరాబాదులో వచ్చింది. కిరణ్కి నిజామాబాదులో వచ్చింది. భర్త మరణించిన తర్వాత ఆమె ఊరు దాటి రాలేదు. తమ పొలం కోసం భర్త చేసిన పోరాటం కొనసాగించింది. ఊరి కరణం మంచివాడు. రాజేశ్వరికి కోర్టు పనుల్లో సలహాలు ఇచ్చేవాడు. కానీ సంవత్సరాలు గడుస్తున్నా కోర్టు గొడవ తెమిలి రాలేదు. ఉద్యోగాలు వచ్చాక కృష్ణ, కిరణ్లు మొదటిసారిగా తల్లిని అడిగారు. అమ్మా, నువ్వు హైదరాబాదు వచ్చేయి, ఇక్కడ సుఖంగా ఉందాం. నువ్వు ఒక్కర్తివే ఆ పల్లెటూరులో ఉండటం ఎందుకు అని. రాను అంది రాజేశ్వరి. రామాపురం వదిలి రావడం ఆమెకి ఇష్టం లేదు. అప్పుడు అనుకున్నారు అన్నదమ్ములు, పోనీ అమ్మకి రామాపురంలోనే ఒక మంచి బిల్డింగ్ కట్టించాలి అని. అయితే కొత్తగా ఉద్యోగాలు వచ్చాయి. అప్పుడే అంత డబ్బు సమకూరటం కష్టం. ఒక మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశాక ఇల్లు కట్టించాలి అనుకున్నారు. ఏడాది తిరిగేసరికి కృష్ణకి పెళ్లి చేసింది. కోడలు స్వాతి, కృష్ణలు హైదరాబాదులో సనత్ నగర్లో ప్లాట్ అద్దెకు తీసుకొని కాపురం పెట్టారు. కిరణ్ అమీర్పేట్లో హాస్టల్లో ఉండేవాడు. మళ్ళీ అడిగారు తల్లిని హైదరాబాదు వచ్చేయమని. కానీ ఆమె రానంది. రెండు సంవత్సరాలు అయ్యేసరికి కిరణ్కి కూడా పెళ్లి చేసేసింది. అప్పటికి కిరణ్ కూడా హైదరాబాదు ట్రాన్స్ఫర్ మీద వచ్చేశాడు. కిరణ్, స్వప్నలు అన్నయ్య దగ్గరలోనే ఇల్లు తీసుకుని కాపురం పెట్టారు. ఇద్దరి పెళ్ళిళ్ళు అయిపోయాయి కనుక అప్పుడు కృష్ణ మళ్ళీ అడిగాడు తల్లిని హైదరాబాదు వచ్చేయమని. కానీ రాజేశ్వరి ఒప్పుకోలేదు. తనకు రామాపురంలోనే తోచుబాటవుతుంది కానీ ఇంకెక్కడా ఉండలేను అంది. ఆ పూరింట్లోనే అన్నీ తనకు ఉంటాయి, పైగా వాళ్ళ నాన్న కోర్టు కేసు తేలలేదు కదా అంది.
కోర్టు కేసు ఇన్నాళ్ళు తేలలేదు, ఇంకా అది తేలడం నువ్వు రావడం ఎప్పుడు? మాతో వచ్చేయ్, కోర్టు కేసు తేలితే వెళ్ళి చూసుకోవచ్చు అన్నాడు కృష్ణ. కానీ ఆమె నిర్ణయం మారలేదు. కిరణ్ కృష్ణలు అప్పుడు మళ్ళీ అనుకున్నారు, అమ్మకి ఎలాగైనా ఊర్లో పూరిల్లు పడేసి మంచి బిల్డింగ్ కట్టాలి అని. స్వాతి స్వప్నలకి ఆ నిర్ణయం నచ్చలేదు. ఆ పల్లెటూరులో ఇల్లు కట్టడం క్యాపిటల్ వేస్ట్ అని వాళ్ళ ఉద్దేశం. పెళ్ళాల మాటలకు ఏమని అనాలో తోచలేదు వాళ్ళకి. మరో సంవత్సరం గడిచింది. ఇద్దరికీ మగపిల్లలు పుట్టారు. పిల్లల్ని చూడటానికి వచ్చిన రాజేశ్వరి హైదరాబాదులో ఒక్కరోజు కంటే ఎక్కువ ఉండేది కాదు. ఇది ఆమె కథ మరియు ఇల్లు కట్టడం నేపథ్యం. ఆ రోజు కరణం గారి నుండి కబురొచ్చింది. లాయర్ గారు కోర్టు తీర్పు కాపీ వచ్చిందని చెప్పారట. సంబరంగా పిల్లల్ని తీసుకుని లాయర్ గారి ఇంటికి వెళ్ళింది రాజేశ్వరి. నీ కష్టం ఫలించింది రాజేశ్వరి, ఆ పొలం నీకు స్వాధీనం చెయ్యమని కోర్టు ఆర్డర్స్ వచ్చాయి అన్నారు ఆయన. రాజేశ్వరి ఆనందానికి అవధులు లేవు. పిల్లల్ని పిలిపించింది అందుకే. వాళ్ళుండగా ఆ శుభవార్త వినాలని ఆమె ఉద్దేశం. కోర్టు ఆర్డర్ కాపీ తీసుకొని ఫార్మాలిటీస్ పూర్తి చేసి పంచాయతీ ప్రెసిడెంట్కి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆయన సమక్షంలో కృష్ణ కిరణ్లు దగ్గరుండి పొలం కొలతలు వేయించి స్వాధీనం చేసుకున్నారు. అధికారులకి కృతజ్ఞతలు చెప్పి ఇంటికి వచ్చారు. స్వాధీనం చేసుకున్న పొలంలో వ్యవసాయం చేద్దామని అంది రాజేశ్వరి. కృష్ణ కిరణ్లు మొహాలు చూసుకున్నారు. ఎన్నో సంవత్సరాలు పోరాడి సాధించుకున్న పొలం ఇప్పుడు అమ్మడం ప్రస్తావన తెస్తే అమ్మ మనసు చిన్నబుచ్చుకుంటుంది అనుకుని ఊరుకున్నారు. ఆ రాత్రి పక్క ఇంటి ఆమెతో రాజేశ్వరి అనడం విన్నాడు కృష్ణ. వదిన, మా పిల్లలు నాకిక్కడ పూరిల్లు పడేసి మంచి బిల్డింగ్ కడతారట. నా వంతు సాయంగా ఓ ఐదు లక్షలు దాచాను. వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు అది వాళ్ళకిస్తాను అంటోంది. అమ్మ ఎప్పటికీ రామాపురం వదిలి రాదన్నమాట అనుకున్నాడు. మరో ఆరు నెలలు గడిచాక పొలం అమ్మి ఇల్లు కట్టడం ప్రస్తావన తేవచ్చు అనుకున్నారు అన్నదమ్ములు. అలా అనుకొని వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నారు. మరునాడు సాయంత్రం వాళ్ళు తిరుగు ప్రయాణం. తెల్లవారింది. లేచి పనులు చేసుకుంటోంది రాజేశ్వరి. ఇంతలో గుండెల్లో నొప్పిలా అనిపించింది. గుండె పట్టుకొని వరండాలో కూలబడింది. ఆమె చేతిలో బకెట్ జారిపడి పెద్ద శబ్దంతో కిందకు దొర్లిపోయింది. ఆ శబ్దానికి బయటికి వచ్చిన కృష్ణ కిరణ్లకు రాజేశ్వరి నేల మీద పడిపోయి ఉండటం కనపడింది. తల్లికేమయ్యిందో అని ఆందోళనగా చూశారు. ఆమెలో చలనం లేదు. ఊరి డాక్టర్ని తీసుకుని వచ్చాడు కృష్ణ. నాడీ కొట్టుకోవట్లేదు. డాక్టర్ పెదవి విరిచాడు. మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది నాయన, మాసివ్ హార్ట్ అటాక్ అన్నాడు డాక్టరు. అన్నదమ్ములిద్దరూ గొల్లుమన్నారు. ఇల్లు కట్టే పని ఎప్పుడో పూర్తి చేసి ఉండాల్సింది. అమ్మకి ఇల్లు కట్టాలన్న కోరిక తీరకుండానే వెళ్ళిపోయింది అని వెక్కి వెక్కి ఏడ్చారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.